హాయ్ అందరికీ నమస్తే. నా పేరు అయితే నజీర్. మనం ఈరోజు అయితే ఒక 10 ప్రాపర్టీస్ గురించి అయితే మాట్లాడుకుందాం అండి. 10 ఆక్షన్ ప్రాపర్టీస్ అనమాట. ఈ 10 ఆక్షన్ ప్రాపర్టీస్ ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే, ఇవి కొంచెం మనకి ఏంటంటే రీజనబుల్గా ఉంది. రెండోది వచ్చేసేసరికి ఎఫర్డబుల్ ప్రైజెస్ పెట్టుకోవచ్చు. అండ్ మంచి లొకేషన్స్లో అయితే ఉన్నాయన్నమాట విజయవాడ సిటీలో. సో అందుకనే విజయవాడలో అన్ని ఆక్షన్ ప్రాపర్టీస్ ఉన్నాయి. ఈ 10 గురించి అయితే మనం మాట్లాడుకుంటున్నాం. రెండోది వచ్చేసేసరికి మనకి ఈ ప్రాపర్టీస్ నియర్ బై ఆక్షన్కి ఉన్నాయి. అంటే 22 నుంచి 28 తారీఖుల మధ్యలోనే ఆక్షన్కి అయితే ఉన్నాయి. వీటికి 90% కొన్నిటికి ఏంటంటే లోన్స్ వచ్చే అవకాశాలు ఉన్న కూడా ప్రాపర్టీస్ అయితే ఉన్నాయి. సో వాటి గురించి మనం డిస్కస్ చేసుకోవచ్చు. సో బెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చినట్టు ఉంటుందని చెప్పి నేను ఈ లైవ్ అయితే చేయడం జరుగుతుందండి. అండ్ ఈ ప్రాపర్టీస్ సంబంధించి మనం ఎటువంటి వీడియోస్ అయితే తీసుకోలేదు. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీకు నచ్చితే నేను చెప్పే సీరియల్ నెంబర్ కనుక ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ బాక్స్లో సీరియల్ నెంబర్ మెన్షన్ చేయండి. నేను ఆ సీరియల్ నెంబర్ బట్టి ఆ ప్రాపర్టీకి సంబంధించి లొకేషన్స్ అండ్ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అయితే తీసుకుంటాను. సో మొత్తం 10 ప్రాపర్టీస్ మనం చూసుకున్నట్లయితే Bhavanipuram లో మనకు ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ 17,10,000కి రావడం జరిగిందండి. ఇది ఆర్టీసీ వర్క్షాప్ రోడ్లో రావడం జరిగిందని చెప్పారు. సో ఇది ఒక బెస్ట్ ప్రాపర్టీ అనేది అనుకోవచ్చు. 17,10,000 ఆ ఏరియాలో అంటే బెస్టే. సో దానికి సంబంధించిన కొన్ని ఇమేజెస్ అయితే ఉన్నాయి, అవి అయితే ఒకసారి అయితే చూద్దాము. అండ్ రెండో ప్రాపర్టీ వచ్చేసరికి Gunadala లో ఉన్న Residential Flat అండి. ఇది 28వ తారీఖు ఆక్షన్కి అయితే ఉంది. ఈ Flat 53 లక్షలకి అయితే రావడం జరుగుతుంది. మన గురునానక్ కాలనీలో ఉంటుందనుకుంటుమాట. 53 లక్షల రూపాయల ఫ్లాట్. అండ్ మూడో ప్రాపర్టీ వచ్చేసరికి Payakapuram లో ఉన్న ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. 23,50,000కి అయితే రావడం జరిగింది. సో G+1 ఇల్లు. దీనికి సంబంధించిన విజువల్స్ కూడా మన దగ్గర అయితే ఉన్నాయి, అవి కూడా నేనైతే చూపిస్తాను. తర్వాత Residential Flat Tadigadapa మనకి 88,19,748, 24వ తారీఖు ఆక్షన్కి అయితే ఉంది. ప్లాట్ అన్నారు, Residential Flat అండ్ బిల్డింగ్ అన్నారు. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఒకసారి అయితే చూద్దాము. నేను ఓవరాల్గా చెప్తున్నాను, మళ్ళీ వివరంగా ప్రతి ప్రాపర్టీ గురించి అయితే మాట్లాడుకుందాం. అండ్ ఐదో ప్రాపర్టీ వచ్చేసరికి పోరంకిలో ఉన్న ఫ్లాట్ అండి. 29,33,000, 28వ తారీఖు ఆక్షన్కి అయితే ఉంది. ఆరో ప్రాపర్టీ వచ్చేసరికి Bhavanipuram లో ఉన్న ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది సింబాలికల్ పొజిషన్లో ఉంది, ఫిజికల్ పొజిషన్ లేదు, సింబాలికల్ పొజిషన్లో ఉంది. 175 గజాల ఇండిపెండెంట్ హౌస్ 1,51,00,000కి అయితే ఉంది. మనకి Teachers Colony, Bhavanipuram, Vijayawada, RCC building, G+2 building. So అక్కడ దగ్గర దగ్గరగా నాకు 2 crores వరకు అయితే ఉంటుంది. ఆ ప్రాపర్టీ అయితే 2 2 పైన అయితే ఉంటుంది. మనకు 1,51,00,000కి రిజర్వ్ ప్రైస్కి అయితే రావడం జరిగింది. అది ఫిబ్రవరి 12వ తారీఖు ఆక్షన్కి అయితే ఉంది. ఆరో ప్రాపర్టీ మనం చూస్తుంది. ఏరో ప్రాపర్టీ వచ్చేసేసరికి మనకి రామవరప్పాడు రింగ్ Residential Flat అండి. 33,23,000కి 28వ తారీఖు ఆక్షన్. తర్వాత Gunadala లో గురునానక్ కాలనీలో ఉన్న సైట్ 41,44,000 ఒక ప్రాపర్టీ వచ్చింది. అది ఇండిపెండెంట్ హౌస్ అంటున్నారు, అదైతే ఒకసారి కనుక్కోవాలి. అండ్ అక్కడే Gunadala లో మనకి గురునానక్ కాలనీలోనే ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ రావడం జరిగింది. అది కూడా 41,44,000. అండ్ లాస్ట్ ప్రాపర్టీ మనం పెనమలూరు సంబంధించిన ల్యాండ్ 53,61,000. సో ఇవి ప్రాపర్టీకి సంబంధించిన లిస్ట్ అనమాట. సో వన్ బై వన్ అయితే చూద్దాము. మన దగ్గర వచ్చిన ఫస్ట్ Bhavanipuram సంబంధించిన ప్రాపర్టీకి సంబంధించిన ఫొటోస్ అయితే చూద్దామండి. సో ఇవి వచ్చేసేసరికి అయితే మీరు కాల్ చేయాల్సిన నెంబర్ నేను డిస్ప్లే అయితే చేస్తున్నాను. ఇది మీరు కాల్ చేయాల్సిన నెంబర్ పక్క సైడ్ అయితే పెడుతున్నాను. సో Bhavanipuram లో ఉన్న ఫ్లాట్ అండి ఇది. 17,10,000, డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్. ఇదైతే దానికి సంబంధించిన విజువల్స్ అయితే మీకు చూపించడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇది హాల్, అంటే ఎల్ షేప్ హాల్ వచ్చిందనమాట. 2 బెడ్రూమ్స్ అయితే ఉన్నాయండి. ఇది కిచెన్, ఈస్ట్ వైపు ఫ్లాట్ ఇది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఈ Residential Flat మనకి flat number SF-A, second floor, Sri Sai towers, RTC workshop road, Bhavanipuram, Vijayawada. 773 square feet అయితే ఉందండి. ఓన్లీ బైక్ పార్కింగే. రిజర్వ్ ప్రైస్ 17,10,000కి అయితే ఉంది. 28వ తారీఖు ఆక్షన్కి అయితే రావడం జరుగుతుందండి. సో Bhavanipuram లో ఎవరైతే ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ 17,10,000 రూపాయలకి తీసుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళైతే ఒకసారి అయితే గమనించండి. మీకైతే విజువల్స్ అయితే చూపించాను Bhavanipuram లో ఉన్న ప్రాపర్టీ సంబంధించి. సో విజిటింగ్ కావాలనుకుంటే, దానికి సంబంధించిన వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి చెప్పండి. మనం చూసింది Bhavanipuram లో ఉన్న 17,10,000 రూపాయల ఫ్లాట్ విజువల్స్. అండ్ రెండో ప్రాపర్టీ అయితే చూద్దాము, దానికి సంబంధించిన విజువల్స్ అయితే చూద్దాము. ఇది వచ్చేసేసరికి Payakapuram లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్ అండి ఇది. సో మనకి ఇది వచ్చేసరికి Payakapuram లో వచ్చిన ఇండిపెండెంట్ హౌస్. ఇది సీరియల్ నెంబర్ 3. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ కనుక మనం చూసుకున్నట్లయితే 23,50,000 రూపాయలకి అయితే రిజర్వ్ ప్రైస్ అయితే ఉందండి. 2,35,000 రూపాయలు మనం కట్టాలి. 28వ తారీఖు ఆక్షన్. Individual house. ఎన్ని గజాలు ఏంటి అనేది వివరాలు అయితే మనకి ఇందులో అయితే ఇవ్వలేదు. మీరు చూస్తున్న ప్రాపర్టీకి సంబంధించి ఇది G+1 ఇల్లు Payakapuram లో అయితే రావడం జరిగింది. 23,50,000కి అయితే ఉంది. సో సుమారు 100 గజాల దాకా అయితే ఉంటుందని అయితే నేను అనుకుంటున్నాను ఈ పాత ఇల్లు.
ఈస్ట్ ఫేసింగ్, వెస్ట్ లాంటివి అయితే ఏమీ రాయలేదు ఇందులో. మనకి 28వ తారీఖు ఆక్షన్కి అయితే ఉంది. ఈఎండి వచ్చేసరికి 2,35,000 కట్టాలి. రిజర్వ్ ప్రైస్ 23,50,000కి అయితే ఉందండి. ఈ నెల 28వ తారీఖు ఇండిపెండెంట్ హౌస్. ఇది సీరియల్ నెంబర్ 3 అని చెప్పండి. Payakapuram సంబంధించిన ప్రాపర్టీ అనమాట. సో ఎవరైతే Payakapuramలో ఒక ప్రాపర్టీ గురించి వెతుకుతున్నారో ఇండిపెండెంట్ హౌస్, ఒకసారి అయితే గమనించండి. ఈ మధ్యకాలంలో అక్కడ కూడా రేట్లు మన పాత ఇల్లులైనా దగ్గర దగ్గరగా 35-40 లక్షలు అయితే ఉంటుంది. సో మనకి 23,50,000కి అయితే రావడం జరిగింది. సో నేను సోర్స్ని బట్టి నేను తీసుకొని ఫొటోస్ అయితే మీకు చూపిస్తున్నానండి. సో మొత్తం అన్నీ మనం కలెక్ట్ చేసుకోలేదు. నేను బెస్ట్ అనుకున్న ప్రాపర్టీస్ లిస్ట్ అయితే మీకైతే చెప్పడం జరుగుతుంది. సో ఇంకొక ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. ఇది కానూరులో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది కానూరులో అయితే రావడం జరిగింది. Residential Flat ఇది. ఈ ఫ్లాట్ వివరాలు కనుక మనం చూసుకున్నట్లయితే 53 లక్షలకైతే రావడం జరుగుతుందండి. కానూరులో అయితే ఉంది. Residential Flat ఇది. మన సీరియల్ నెంబర్ 2 అనమాట. ఫ్లాట్ కండిషన్ కానీ ఫ్లాట్ కానీ అండి చాలా బెస్ట్గా ఉందండి. చాలా బాగుంది డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. అయితే మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో అయితే ఉంది. నాకు తెలిసి 53 లక్షలు పెట్టారు అంటే అక్కడ దగ్గర దగ్గరగా వాల్యూ, మార్కెట్ వాల్యూ 75 దాకా అయితే ఉంటుంది. ఇది మనకి కానూరు సంబంధించి Gunadala అని రాయడం జరిగిందండి. సో అంటే Gunadala బ్యాంక్ వాళ్ళు ఇచ్చి ఉంటారు, అందుకే Gunadala అని రాసి ఉంటారు. సో ఇది మనకి కానూరులో అయితే ఈ రెసిడెన్షియల్ ఫ్లాటే మనకి ఆక్షన్లో ఈ నెల 28వ తారీఖున రావడం జరిగింది. సో ఇది కూడా ఒక బెస్ట్ ఫ్లాట్ అండి. మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో ఉన్న ఫ్లాట్ ఇది. సో కాబట్టి తీసుకున్నా కూడా మంచి కండిషన్లో ఉంది, చూడొచ్చు. అంటే నాకు తెలిసి ఫ్లోర్ వైజ్ ఫ్లాట్ అనుకుంటా ఇది. కాబట్టి మనకి ఆ రేట్ ఇచ్చారు. సో బెస్ట్ ప్రాపర్టీ అని అయితే మనం అనుకోవచ్చు. అండ్ ఇంకొక ప్రాపర్టీ వచ్చేసేసరికి గురునానక్ కాలనీలో వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది 44 లక్షలకైతే రావడం జరిగింది. ఇది కూడా 28వ తారీఖు ఈ నెల ఆక్షన్కి అయితే రావడం జరిగింది. గురునానక్ కాలనీలో అయితే ఉందన్నమాట. చూడొచ్చు. ఇది కూడా మంచి బెస్ట్ కండిషన్లో అయితే ఉంది. అది మినీ గేటెడ్ కమ్యూనిటీ అండి, గురునానక్ కాలనీలో ఉన్నది. ఈ ఫ్లాట్ వచ్చేసరికి మనకి 44 లక్షల రిజర్వ్ ప్రైస్కి అయితే రావడం జరిగింది.
సో ఇవన్నీ కూడా మనం చూసిన వాటన్నిటికి కూడా మనకైతే బ్యాంకుల్లో అయితే లోన్స్ వస్తాయండి. ఒక Bhavanipuram సంబంధించి నాకు తెలిసి ఒకసారి చెక్ చేసుకోవాలి. Bhavanipuram తప్పించి మిగతా చూసిన ప్రాపర్టీస్కి మనకి లోన్స్ అయితే వస్తాయి. ఇది గురునానక్ కాలనీలో ఉన్న ఫ్లాట్ సంబంధించిన ఫొటోస్ మీకైతే చూపించడం అయితే జరుగుతుంది. సో ఈ ప్రాపర్టీ కూడా చాలా బాగుందండి. అపార్ట్మెంట్ సెగ్మెంట్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ప్లాట్ అని అయితే అనుకోవచ్చు. సో బెస్ట్ రేట్లు అయితే ఉంది మనం చూస్తున్న ఫ్లాట్ సంబంధించినవి. సో కండిషన్ అయితే బాగుంది. ఇది కూడా ఈ నెల 28వ తారీఖు ఆక్షన్కి అయితే రావడం జరిగిందండి. సో ఒకసారి అయితే గమనించగలరు. సో ఇప్పుడు ప్రజెంట్ ఇవన్నీ కూడా మనం మామూలుగా మాట్లాడుకోవాల్సినవే అండి. వీటికి సంబంధించి నా దగ్గర ఫొటోస్ అయితే లేవు, పిక్చర్స్ అయితే లేవు. సో డైరెక్ట్గా అయితే మనం డిస్కషన్ చేసుకుందాం. విజయవాడ Tadigadapa ప్రాంతాల్లో వచ్చిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళది 88,19,748 లక్షలకి మనకు వచ్చే రిజర్వ్ ప్రైస్కి అయితే ఇండిపెండెంట్ హౌస్ Residential Flat మనకి రావడం అయితే జరిగిందండి. ఇది వచ్చేసరికి Residential Flat అని రాశారు. అది స్థలమా ఇల్లా ఎన్ని గజాలు ఏంటని అయితే రాయలేదు. సో ఇది నెల 24వ తారీఖు ఆక్షన్కి అయితే ఉంది. సో ఒకసారి అయితే దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కామెంట్లో మీరు సీరియల్ నెంబర్ 4 అని టైప్ చేయండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే నేను అడిగి బ్యాంక్ వాళ్ళతో డిస్కషన్ చేసి ఒకసారి లొకేషన్ చూసుకుని మీకైతే అందజేస్తాను. అండ్ సీరియల్ నెంబర్ 5 అండి. ఇది విజయవాడ పోరంకి ప్రాంతంలో వచ్చిన Residential Flat. ఇది 1073 SFT అయితే వస్తుంది. పోరంకిలో అయితే రావడం జరిగింది. ఈ నెల 28వ తారీఖు ఆక్షన్. 1073 స్క్వేర్ ఫీట్ అయితే ఉంటుందండి. సో పోరంకిలో ఎవరైతే ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళైతే గమనించండి. ఇది సీరియల్ నెంబర్ 5. సో ఈ ప్రాపర్టీ కనుక ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ బాక్స్లో సీరియల్ నెంబర్ 5 అని తెలియజేయండి. నేను దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇస్తాను. సో సీరియల్ నెంబర్ 7 అండి. ఇది విజయవాడ రామవరప్పాడు ప్రాంతం సంబంధించిన ఫ్లాట్. ఇది దీన్ని SFT అయితే రాయలేదు. ఈ నెల 28వ తారీఖు ఆక్షన్కి అయితే ఉంది. 33,23,000 విజయవాడ రామవరప్పాడు ఏరియాలో అయితే రావడం జరిగింది. సో మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియాలో అయితే ఉంది రామవరప్పాడులో. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ప్రాపర్టీ ఇంట్రెస్ట్ ఉంటే కనుక సీరియల్ నెంబర్ 7 అని తెలియజేయండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ మీకైతే అందజేస్తాను. సో సీరియల్ నెంబర్ 8 అండి. ఇది విజయవాడ Gunadala ప్రాంతంలో సంబంధించిన ఆస్తి. 4 సెంట్లు 198 గజాలని రాశారు. ఇది మనం అయితే చూడలేదు, ఫిజికల్గా అయితే చూడలేదు. సో వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం, మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మాత్రమే మీకు ఇది చెప్పడం జరుగుతుంది. సో ఫిజికల్గా ఒకసారి ఎంక్వైరీ చేయాలి. సో ఫిజికల్గా అయితే చూడాలి. సో వాళ్ళు చెప్పిన రిజర్వ్ ప్రైస్ వచ్చేసరికి 41,44,000 అయితే చెప్తున్నారు. మనకి విజయవాడ Gunadala ప్రాంతం అయితే లొకేషన్ అయితే పెట్టడం జరిగింది. ఈ నెల 22వ తారీఖు ఆక్షన్ అని చెప్తున్నారు. ఇది సీరియల్ నెంబర్ 8, Gunadala సంబంధించిన ప్రాపర్టీ అనమాట. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక సీరియల్ నెంబర్ 8 అని చెప్పండి. నేను ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ కనుక్కొని మీకు వివరాలు అయితే అందజేస్తాను. తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ ప్రాపర్టీ అండి, పెనమలూరు. ఈ ప్రాపర్టీ వచ్చేసేసరికి 53,61,000 రావడం జరిగింది. మనకి 100 చదరపు గజాల స్థలంలో హౌస్ అండ్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అయితే ఉందండి. ఈ నెల, ఇది వచ్చే నెల 3వ తారీఖు ఆక్షన్ అండి, ఫిబ్రవరి నెలలో. 100 గజాల independent house, land and building అనమాట. G+1 2 అనే వివరాలు అయితే చెప్పలేదు. ఎవరైతే పెనమలూరులో ఓ 100 గజాల ఇండిపెండెంట్ హౌస్ 50 లక్షల్లో అటువైపు చూస్తున్నారో అలాంటి వాళ్ళైతే ఒకసారి గమనించండి. వచ్చే నెలలో ఆక్షన్కి అయితే రావడం జరిగింది, 53,61,000. అండ్ Bhavanipuram లో ఒక సింబాలికల్ పొజిషన్లో మీకు ఇందాక చెప్పాను కదా, సీరియల్ నెంబర్ 6, అది 171 గజాల ఇండిపెండెంట్ హౌస్ G+1 1,51,00,000. అది సింబాలికల్ పొజిషన్లో అయితే ఉంది. అది వచ్చే నెల 12వ తారీఖు ఆక్షన్ అనమాట. సో ఇవండి ప్రాపర్టీస్ సంబంధించిన డీటెయిల్స్. నేను బెస్ట్ అనుకున్న ప్రాపర్టీస్ మీకైతే అందజేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న ప్రాపర్టీస్ సంబంధించి మీరు కామెంట్ బాక్స్లో అయితే పిన్ చేయండి, మీకు ఏ ప్రాపర్టీ సీరియల్ నెంబర్ నచ్చింది అనేది. లేదనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేసి మీకు నచ్చిన సీరియల్ నెంబర్, లేదనుకుంటే నేను చెప్పిన ఏరియాకి సంబంధించిన డీటెయిల్స్ చెప్పండి. నేను అవి కనుక్కొని మీకు మళ్ళీ రేపు అప్డేట్ అయితే చేస్తాను. సో ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. అండ్ ఇన్ఫర్మేటివ్ ఉంటే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో thank you అండి. మళ్ళీ ఇంకొక ప్రాపర్టీతో అయితే కలుసుకుందాం.